మేడిగడ్డ నిర్మాణంలో అవినీతి జరిగింది అని NDSA చెప్పలేదు అన్నారు బీఆర్ఎస్ నేత హరీష్ రావు. కాళేశ్వరంలో అవినీతి జరిగిందని NDSA చెప్పినట్టు ఉత్తమ్ అవాస్తవాలు ప్రచారం చేస్తున్నారు అన్నారు హరీష్. NDSA ఎన్డీఏ జేబు సంస్థ అన్నారు ఆయన. తెలంగాణలో రెండు పిల్లర్లు కూలితే వచ్చిన NDSA పోలవరంలో డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోతే ఎందుకు స్పందించలేదు అని ప్రశ్నించారు. కాంగ్రెస్ బీజేపీ కుమ్మక్కై బీఆర్ఎస్ పై తప్పుడు ప్రచారం చేస్తున్నాయన్నారు హరీష్ రావు.
అనే ప్రస్తావన ఇవాళ NDSA రిపోర్ట్లో ఎక్కడ కూడా మేడిగడ్డ నిర్మాణంలో అవినీతి జరిగిందనే ప్రస్తావనే రాలేదు. కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాత్రం లేనిది ఉన్నట్టు, NDSA రిపోర్ట్లో ఏదో మొత్తం అవినీతి జరిగిందని NDSA రిపోర్ట్ ఇచ్చినట్టు భ్రమలు కల్పించేటువంటి ప్రయత్నం చేశారు. ఇక్కడ తెలంగాణలో రెండు పిల్లర్లు గుంగితే మూడు రోజుల లోపల వస్తావు, నాలుగు రోజుల లోపల రిపోర్ట్ ఇస్తావు. నాలుగైదేళ్ళైనా పోలవరంకు NDSA పోదెందుకు, రిపోర్ట్ ఇయ్యదెందుకు? ఎందుకంటే కట్టిందే మీరు, డిజైన్ చేసింది NDSA, కట్టింది NDSA, కుప్పగూలింది NDSA హయాంలో, ఎన్డీఏ హయాంలో. NDSA ఎన్డీఏ జేబు సంస్థగా మారింది. ఈ దేశంలో ఈడీ సిబిఐలను ఎట్లా వాడుతున్నారో ఎన్డీఎస్ఏను కూడా అదే పద్ధతిలో వాడుతున్నారనడానికి ఇది ఒక నిదర్శనము. అసెంబ్లీ ఎన్నికల ముందు ప్రాథమిక నివేదిక, పార్లమెంట్ ఎన్నికల ముందు మధ్యంతర నివేదిక, సిల్వర్ జూబ్లీ ముందు తుది నివేదిక. ఐదేళ్లైనా పోలవరంకు పోరు, ఏ నివేదిక ఇయ్యరు. అంటే ఇది ఒక రాజకీయపరమైనటువంటి ఒక కుట్రతో కాంగ్రెస్ బీజేపీలు కుమ్మక్కై చేస్తున్నటువంటి విషయం ఇవాళ స్పష్టంగా అర్థమవుతా ఉంది.